Hello hi, welcome to Bhaskar cookings. ఈరోజు మన వీడియో చేయబోయేది మునక్కాయతో చట్నీ అన్నట్టు. మునక్కాయతో చట్నీ ఎలా చేయాలో తెలుసుకుందాం. ముందుగా మనం మునక్కాయలని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. మనం మునక్కాయని ఈ విధంగా కట్ చేసుకునే విధంగా తర్వాత దానిపైన ఉన్న లేయర్ తీసేయాలి. తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లో వేసుకోవాలి. అలా ముక్కలు చేసుకున్న మునక్కాయని మనం ఒక బౌల్లో వేసుకోవాలి. బౌల్ వేసుకున్న తర్వాత కుక్కర్ వేసుకుని కుక్కర్లో 2 గ్లాస్ వాటర్ పోసుకుందాం. అంటే మనకు ఓన్లీ మునక్కాయ ఉడకాలి కాబట్టి మనకు దానికి తగ్గట్టు వాటర్ పోసుకోవాలి. 2 గ్లాస్ అంటే 2 గ్లాస్ ఏం కావద్దు. మునక్కాయలు మొత్తము మునిగిపోయే వరకు వాటర్ వేసుకున్న తర్వాత మనం బాయిల్ పెట్టుకుందాం. అంటే మునక్కాయలు మంచిగా ఉడకబెట్టుకోవాలి. ఉడికిన ప్రాసెస్లో మంచిగా దాంట్లో కొంచెం చిటికెడు పసుపు వేసుకుందాం. పసుపు వేసుకున్న తర్వాత అక్కడ అవి అలా ఉడుకుతాయా మనం అది అక్కడ ఉడకబెట్టేసిన తర్వాత మనము 3 టమాటాలు తీసుకొని 1/4 కట్ చేసుకుందాం. ఇలా వీడియోలు చూపించిన విధంగా ఇలా కట్ చేసుకుందాం. ఇలా 1/4 కట్ చేసుకుందాం. ఇలా 3 టమాటాలు కట్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లో వేసుకుందాం. తర్వాత మనం ఒక ప్యాన్ పొయ్యి మీద పెట్టి ప్యాన్ వేడైన తర్వాత కొంచెం ఆయిల్ పోసుకుందాం. కొంచెం ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ వేయడం తర్వాత కొంచెం జీరా వేసుకుందాం. ఈ విధంగా కొంచెం జీరా వేసుకున్న తర్వాత కొన్ని గార్లిక్ ముక్కలు వేసుకుందాం. మరీ ఎక్కువ వేసుకోవద్దు, కొన్ని సరిపోతుంది. గార్లిక్ ముక్కలు వేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకుందాం కదా టమాటో, ఆ టమాటో మొత్తం వేసేసుకుందాం. అలా టమాటో మొత్తం వేసిన తర్వాత మంచిగా ఫ్రై చేసుకుందాం టమాటో మొత్తాన్ని. ఇలా అటు ఇటు తిప్పుతూ మంచిగా టమాటా మొత్తం మనకు టమాటాని విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాం. తర్వాత ఒక 3 నుంచి 4 పచ్చిమిర్చి ముక్కలు 1/2 చేసి ఇలాగ ఈ టమాటో దాంట్లో వేసేసుకుందాం. ఎక్కువ అవసరం లేదు, ఒక 4 నుంచి 3, మనకు కొంచెం స్పైసీ తగులుతుంది కాబట్టి 4 నుంచి 3 ముక్కలు వేసుకుందాం. తర్వాత వేసుకున్న తర్వాత మంచిగా పచ్చిమిర్చి కూడా మంచిగా ఫ్రై చేసుకుందాం. మనకు టమాటా మంచిగా ఉడికిపోవాలి కాబట్టి మనము టమాటాని మంచిగా ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి.
అలాగే మనము బాయిల్ పెట్టాం మునక్కాడ ఉడికిందో లేదో ఒకసారి చూసుకుందాం. ఇంకా ఉడకలేదు, మనకి ఇంకా కొంచెం ఉడకాలి. అలాగే వదిలేసేయండి. తర్వాత మనం ఇక్కడ ఫ్రై చేస్తున్నాం టమాటాని, ఆ టమాటాని ఆ విధంగా మొత్తం ఉడికేటట్టు మంచిగా అలా పీస్ పీస్ చేసేసుకోవాలి మొత్తం విధంగా. అలా చేసుకుంటే మనకు టమాటా మొత్తం పేస్ట్ లాగా అయిపోతుంది. ఇది మొత్తం టమాటాని మొత్తం అలా చేసుకోవాలి. విధంగా ఇలా చేసిన విధంగా మనకు టమాటా మొత్తం పేస్ట్ పేస్ట్ అయిపోయి మనకు మంచిగా ఉడుకుతుంది. మనకు చట్నీ టైప్ వస్తుంది. చట్నీ మనము కావాల్సిన అదే కదా, మనకు మునక్కాయ చట్నీ కదా, మనకు అదే విధంగా వస్తుంది. అలా మంచిగా ఉంటుంది, మంచిగా కలుపుకుందాం. చూడండి టమాటా కూడా ఎంత పీస్ పీస్ అయిపోయింది, ఎంత మంచిగా ఉడికిందో టమాటా కూడా. అలా మంచిగా కానీ పేస్ట్ పేస్ట్ లాగా కావాలి మనకు, చట్నీ టైప్ కావాలి మొత్తం టమాటాని. ఆ విధంగా చేసిన తర్వాత మనం దాంట్లో కొంచెం మంచిగా తర్వాత కొంచెం చిటికెడు పసుపు వేసుకుందాం. పసుపు వేసుకున్న తర్వాత కూడా మనం మంచిగా టమాటాని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ మనకి ఎంత ఫ్రై అయితే అంత మంచి టేస్ట్ వస్తుంది, టమాటా ఫ్రై కాబట్టి. అది మొత్తం అలా ఫ్రై అయిన తర్వాత మనం దాన్ని కొంతసేపు పక్కన పెడదాం దీన్ని, అంటే కొంచెం మంట తక్కువ పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం బాయిల్ ఏది పెట్టామో మనకి బాయిల్ అయిపోయినాయి. మునక్కాడ మనం బాయిల్ పెట్టాం కదా, బాయిల్ అయిపోయిన తర్వాత మనం దీన్ని ఒక జార్లో తీసుకుందాం. ఎందుకంటే ఇప్పుడు వేడి వేడి ఉంటుంది కాబట్టి మనం ఒక 5 మినిట్స్ తర్వాత ఇది కొంచెం చల్లగైన తర్వాత మనం దీన్ని తీసుకున్న తర్వాత దీన్ని ఒక్కొక్క పీస్ తీసుకొని మన లోపల నుంచి జిగురు ఉంటుంది కదా, మనకు కావాల్సింది చట్నీ కావాల్సింది జిగురే, మునక్కాయ పీసులు అవసరం లేదు. లోపల నుంచి జిగురు మొత్తాన్ని తీసేసుకుందాం. ఇంకో ఇలా ఈ విధంగా వీడియో చూపించిన విధంగా మొత్తం జిగురు తీసి మనకు ఆల్మోస్ట్ మునక్కాయ ఉడికిపోయింది. మనకు ఉడికిపోయిన తర్వాత మనకి ఈ విధంగా వస్తుంది జిగురు. దాన్ని మొత్తాన్ని తీసుకున్న తర్వాత మనకు తక్కువైనా పర్లేదు, మొత్తాన్ని తీసుకోవాలి. మనకు కావాల్సింది మునక్కాయ చట్నీ కాబట్టి ఈ విధంగా మొత్తం తీసేసుకోవాలి. మనకు మునక్కాయ కూడా మంచిగా ఉడికింది. చూడండి మనకు ఎంత మంచిగా ఉడికిపోయిందో మునక్కాయ కూడా. మనం ఈ విధంగా మనం చేసుకుంటే మనకు ఎంతో రుచిగా ఉంటుంది మునక్కాయ చట్నీ. మొత్తం తీసుకున్న తర్వాత మనకు ఇది ఉంది కదా, ఇది మొత్తాన్ని మనము ఇందాక టమాటా ఫ్రై చేసుకున్నాం కదా, దాంట్లో వేసేసుకుందాం.
మొత్తం వేసి మంచిగా కలుపుకుందాం, మంచిగా ఫ్రై చేసుకుందాం. దీన్ని కూడా ఒక 2 మినిట్స్ మంచిగా కలుపుకొని మంచిగా ఫ్రై చేసుకుందాం. ఫ్రై చేసుకున్నాక వాటర్ ఏమో ఒక అవసరం లేదు, వాటర్ పోయొద్దు. మనం ఓన్లీ ఆయిల్తోనే మంచిగా ఫ్రై చేసుకుందాం. ఈ విధంగా మొత్తం కలిసిపెట్టేటట్టు టమాటా ఆ మునక్కాయ జిగురు అవుతుందో మంచిగా కలిసిపెట్టేటట్టు మంచిగా కలుపుకుందాం. తర్వాత మనము ఒక స్పూన్, ఎక్కువ స్పూన్ అవసరం లేదు, ఒక హాఫ్ స్పూన్ కొంచెం అట్లా ఎండుమిర్చి పౌడరు, సాల్ట్ వేసుకుందాం. వేసుకున్న తర్వాత మంచిగా ఫ్రై చేసుకుందాం. ఎక్కువ అవసరం లేదు మనకు. వేసి మొత్తం వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకుందాం. ఇలా ఈ విధంగా కలుపుకున్న తర్వాత మంచి 2 మినిట్స్ కలుపుకున్న తర్వాత చూడండి, మనం మునక్కాయ చట్నీ రెడీ అయిపోయింది. ఈ చట్నీ మంచిగా మనం చపాతీ తినొచ్చు, వేడి వేడి రైస్లో తింటే మనకి ఎంతో టేస్ట్ ఉంటుంది. బా చూడండి మునక్కాయ చట్నీ. ఇంతేనండి మన వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ ఏ వీడియోకి వచ్చేలో కామెంట్లు చెప్పండి నాకు.